పట్టుకునేటటువంటి వాళ్ళు మనుషులు తక్కువ ఉంటారు, అవసరం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక ఎలక్ట్రిక్ బ్యాట్ కొడితే అయిపోద్ది అది, ఓ ఇంజక్షన్ పెడితే చచ్చూరుకుంటుంది.
హ్మ్. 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 కానీ
కాబట్టి భారత సైన్యానికి ఎవడి సహకారం అక్కర్లేదు.
హ్మ్.
పాకిస్తానోడు పాకిస్తాను చైనాతో ఏకకాలంలో యుద్ధం చేయగలిగినటువంటి స్థాయిలో భారత సైన్యం ఉంది.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో భారత్లో వచ్చేటటువంటి అసాంఘిక శక్తుల్ని కూడా తట్టుకోగలిగే టూ పాయింట్ ఫైవ్ వారికి ప్రిపరేషన్ మనం పదేళ్ల క్రితం చేసాం.
హ్మ్.
కాబట్టి టూ పాయింట్ ఫైవ్ బిపిన్ రావత్ చెప్పింది అదే, we are ready for two point five war అన్నాడు ఆయన.
హ్మ్. ఓకే. ఓకే.
అది మనం ప్రిపేర్డ్ అనమాట.
హ్మ్. హ్మ్. కానీ ఎందుకు సార్ ప్రపంచంలో మరి కొన్ని దేశాలు దీన్ని చూసి భయపడుతున్నాయి? అంటే ఐక్యరాజ్య సమితి కూడా దీనికి సంబంధించి ఏమైనా మాట్లాడే అవకాశం ఉందా?
అంటే అదొక పెద్దరికపు మాటలు మాట్లాడతారు, భయపడ్డం ఏం లేదు.
హ్మ్.
ఎస్కలేషన్ వద్దు, పెద్దరికంగా ఉండండి అయ్యా, ఎదురు కలిసి ఉండండి అయ్యా.
హ్మ్. హ్మ్.
మనకు అన్న తమ్ముల ఆస్తి గొడవలు, అక్క చెల్లెల ఆస్తి గొడవలు వచ్చినప్పుడు చెప్తుంటారు చూడండి, అట్లా మాట్లాడుతుంటారు, మనం వింటుంటాం అట్లాగా.
హ్మ్. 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 హ్మ్.
అలాగేనబ్బా కాకపోతే ఆడు మంచిగా మంచోడు కాదబ్బా తమ్ముడు అని చెప్తుంటాం మనం, అంతే.
అంటే ఉగ్రవాద దేశం అని తెలిసి కూడా ఆహ్, ఎందుకు చర్చలు జరుపుకోండి, సామరస్యంగా ఉండండి అనే సంకేతాలు ఎందుకు ఇస్తున్నారు?
అవి కామన్గా చెప్పాలి. అది ఇప్పుడు ఇద్దరు అన్న తమ్ములు కొట్టుకుంటున్నారని చెప్పి వాళ్ళల్లో ఒకటి తప్పు చేస్తున్నాడని తెలిసి ఊరుకుంటారా?
ఈవెన్ అమెరికా కూడా. హ్మ్. హ్మ్.
లేదు లేదా గొడవ పడబాకండి ఎవరొకళ్ళు తగ్గండి అయ్యా అని చెప్తుంటారు.
అంటే ఒ అంటే అంటే ఉగ్ర అంటే ఉగ్రవాదితో ఎప్పటికైనా ప్రమాదమే కదా!
ఇది పెద్దరికంగా అనిపించుకోవడానికి అంతే.
ఏ దేశానికైనా ప్రమాదమే కదా!
అంటే వాళ్ళు కూడా పో పెంచి పోషించిన వాళ్ళలో ఒకళ్ళు కదా, తమ అవసరాలకు కొన్నిసార్లు వాడుకున్నారు కదా, మళ్ళీ రేపు ఎప్పుడైనా పనికొస్తారేమో అనుకుంటుండొచ్చు.
హ్మ్.
ఇప్పుడు రష్యా మన ఉగ్రవాదుల్ని వాడుకుంది యుద్ధంలో.
హ్మ్. హ్మ్.